నేనా?
విజయ్.
చక్కలు బిల్లు పెడతాను నా వెనక్కి నా ఫోన్.
సార్ ఏ విధంగా పెట్టేదా ఫ్రేమ్లా?
మేడం అట్టే ఉన్నాయండి, ఇప్పుడు తీసుకోండి టెంపుల్ ఫ్రీగా కొద్ది సైడ్ పోరా.
మా ముఖ్య నన్ను వస్తామని చెప్తా కదా బా.
అంతే మేడం, అట్టే వచ్చాను మేడం నాకల్లా.
ఆ లాస్ట్ వరకు వచ్చేస్తాను sir.
Yeah, this side, left, left.
ఓకేనా?
అయ్యో
ఆ పక్కకి ఈ పక్కకి.
అదే భయం మీ అందరితో.
Side side okay.
నిన్నే అడిగినాడు ముఖ్య ఆయన.
ఇంకొకరు అదే అదే ఇంకొకరు.
అండి, అందరు వెదర్ బాగా ఎంజాయ్ చేస్తున్నారుగా?
Voice.
Okay madam.
ఏంటి? నేను తెలుగులో ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను. ఇప్పటికి పేరు ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు, but it's a show for Disney Hotstar, so I'm really excited. Tirupati special ఏం కాదండి, ఆ దర్శనం దొరికిందే speciality. So I'm very grateful. We had such a beautiful darshan this morning. Weather కూడా చాలా బాగుంది. నిన్న నైట్ నడిచొచ్చాము. So yeah, we're very blessed to be here. Thank you.